సర్వ సమగ్ర శిక్ష సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మెపై సీఎం స్పందించాలి. సీఎం రేవంత్కు బీసీ నేతల జాజుల శ్రీనివాస గౌడ్ లేఖ. telangana సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మెపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, అలాగే ఉద్యమాలను గౌరవించే విషయంలో బీఆర్ఎస్ను రాష్ట్ర ప్రభుత్వం అను అనుసరించొద్దని ఆయన అయితే సీఎంకు లేఖ రాశారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను ప్రభుత్వం చర్చలకు పిలవాలని ఆ లేఖలో విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం గత నెల పంతొమ్మిది రోజులుగా పంతొమ్మిది వేల మంది సమ్మె చేస్తున్నారని, సమ్మెలో భాగంగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి కలెక్టరేట్ల వద్ద ముందు దీక్షలు అయితే దీక్ష చేస్తున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వారిని చర్చలకు ఆహ్వానించి దా వారి డిమాండ్లను వారి డిమాండ్లను పరిష్కరించాలని కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే సో ఈ విధంగా వీరైతే కోరుతూ ఉన్నారు. సో రెగ్యులర్ అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.